హెవీ ఉంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. హృతిక్ ఒకటే పెట్టినారు అనుకున్నారు, ఇది మొత్తం ఇద్దరికి ఈక్వల్గా ఉంది. అసలు హెవీ ఉంది నా. అసలు ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్లు హెవీ ఉన్నాయి అసలు. Twist super. NTR అన్న యాక్టింగ్ పీక్స్, అన్న యాక్టింగ్ పీక్స్. జై ఎన్టీఆర్ అంటే టాలీవుడ్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్న బాలీవుడ్ పోవడం కాదు, హృతిక్ నే టాలీవుడ్ కి తీసుకొని వచ్చిన అది సుల్తాన్ లా స్వీకరించిన ఎన్టీఆర్ అన్న పిక్చర్ సుల్తాన్ లా స్వీకరించిన.
అండి. బాలీవుడ్లో మంచి ఎంట్రీ అండి ఎన్టీఆర్కి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్ బీజిఎం ఎక్సలెంట్, ఏం లేదు, ఇద్దరు చాలా బాగా చేశారు, ఎక్సలెంట్గా ఉంది.
అన్నాడే ఇద్దామన్నా.
చాలా అంటే చాలా బాగుంది ఎన్టీఆర్ సీన్ హైలైట్. అన్ని సినిమాల కంటే ఈ సినిమాలో ఎన్టీఆర్ సీను చాలా హైలైట్. బా బ్రహ్మాండం అన్నా. ఎన్టీఆర్ లేకుండా సినిమా లేదునా. చాలా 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 బాగుంది N T R cinema.
Sir nights concert sir, movie super duper గా ఉంది movie. No problem sir, any one problem ఏం లేదు సార్. ఇద్దరిది ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఉంటే ఏమైనా చేయొచ్చు, మంచి అయినా చెడైనా. ఒక రైట్ ఒక రాంగ్ ఉన్నా కూడా మంచి దారిలో నడుస్తారు. Super concept sir, nice movie, first క్లాస్గా ఉంది మూవీ. ఎన్ ఎన్టీఆర్కి ఏ ఏ మాత్రం తక్కువ చూపించలేదు సార్, మంచి యాక్టింగ్ చేయించారు సార్, సూపర్గా ఉంది సార్, హైలైట్ సార్, సూపర్ అంటే super, first class sir.
N T R acting అయితే అదరగొట్టేసినాడు. ఎన్టీఆర్ ఎంట్రన్సే ఎంట్రన్స్ నుంచి సినిమా లేసింది అట్లే. ఇరవై నిమిషాల తర్వాత ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. మాస్ అంతే. ఆ సినిమాలో కూడా చూడలే ఇట్లా ఎంట్రీ, భారీగా ఉంది ఎంట్రీ.
అంటే వరుసగా ఎన్టీఆర్ కూడా ప్రతి సినిమా ఈవెంట్ కూడా చెప్తున్నాడు, అభిమానులు ఎప్పుడు కూడా నాకు చాలా రెప్పలతోనే ఉండాలని చెప్పేసి ఆ మాట నిలబెట్టుకున్నాడు అంటారు.
కాలు రెప్పలు ఖచ్చితంగా నిలబెట్టినాడన్న మా ఖచ్చితంగా కాలు రెట్టె రెట్టే తీసినాడు. సినిమా యాక్టింగ్ కానీ, లాస్ట్లో క్లైమాక్స్లో కానీ యాక్టింగ్ కానీ హృతిక్ రోషన్తో సహా చేసినాడు. ఎవరు ఎన్టీఆర్ తప్ప ఎవరు చేయలేరు ఇంకా.
ఓకే, ఎలా ఉంది బాలీవుడ్?
హిట్టు కొట్టేశాం, హిట్టు కొట్టేశాం, కాలర్ ప్రౌడ్గా ఎత్తుకుంటున్నాం, హిట్టు కొట్టేశాం.
అంటే బాలీవుడ్లో ఎన్టీఆర్ అంటే Hrithik Roshan.
Excellent entry, బాలీవుడ్లో ఎక్సలెంట్ ఎంట్రీ. ఎన్టీఆర్ తప్పించి ఎవరు చేయలేరు అనిపిస్తుంది. చాలా బాగుంది మూవీ.
చెప్పండి అసలు మూవీలో
మనము మనం ఇప్పుడు బాలీవుడ్ లో జెండా పాతేసామని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఇంట్రొడక్షన్ చాలా బాగుంది, డెబ్యూ. సో ఇక్కడ ఇప్పటి నుంచి బాలీవుడ్ లో ఎక్కువ వినపడే పేరు ఎన్టీఆర్ అవబోతుంది. సో అది రాసి పెట్టుకోండి మీరు. అండ్ సినిమా ఫైనల్ గా సినిమా రిజల్ట్ ఏంటంటే
జై ఎన్టీఆర్,
Dance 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 number.
ఒక డాన్స్ నెంబర్ ఉంది, మన రెండు కళ్ళు సరిపోవచ్చు రెండు చూడ్డా చూడ్డానికి. సో చాలా బాగుంది, ఎంజాయ్ అందరూ ఎంజాయ్ చేస్తారు మూవీని.
అంటే ఇద్దరు స్టార్ హీరోలు కలిసి డ్యాన్స్ ఒకే స్క్రీన్ పైన చేయడం పట్ల మీరు ఒకేసారి ఎలా ఉంది?
సినిమా అయితే చాలా బాగుంది. ముఖ్యంగా డాన్స్ నెంబర్ అయితే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. ఫస్ట్ టైం నేను హృతిక్ రోషన్ కాకుండా ఎన్టీఆర్ని చూస్తూ ఉండిపోయినా. అసలుకి డామినేట్ చేశాడని చెప్పొచ్చు మనం చూసుకున్నట్టయితే. ఇంతవరకు హృతిక్ రోషన్ ఎక్కడ డాన్స్ లో తోపు అది అన్న కూడా అన్నాడు, అది హృతిక్ రోషన్ నెంబర్. కానీ అది మాకు స్క్రీన్ పైన అన్న డ్యాన్స్ చేస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు, ఇద్దరు సూపర్గా డ్యాన్స్ చేసినారు. సూపర్ సినిమా అసలు. ఫస్ట్ హాఫ్ నెక్స్ట్ లెవెల్ ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది. మొత్తం సినిమా మంచి పేస్ దొరికింది అన్నకి. స్కోప్ కూడా ఉంది, క్యారెక్టర్ కింగ్ ఆఫ్ ఫ్యూచర్ scope కూడా ఉంది. సో ఇన్ ఫ్యూచర్ ఈ వార్ సిరీస్లో, స్పై యూనివర్స్ సిరీస్లో ఎన్టీఆర్కి మంచి స్కోప్ ఉంది. అండ్ సినిమా కూడా బాగుంది, మంచి ల్యాండింగ్ దొరికింది. ఇక్కడ నుంచి ఇంకా ఇంకా కాలర్ దించేకి లేదు. ఇంకా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ లైఫ్ లాంగ్ కాలర్ ఎత్తుకునే ఉంటారు ఇంకా.
ఓకే, మీరు మీరు చెప్పండి, అసలు సినిమా ఎలా ఉంది, ఏంటి అసలు?
మొత్తం ఆయన కాలర్ దించే ప్రసక్తే లేదు, ఎప్పటికి ఎత్తుకొనే ఉంటాం. అన్నయ్య మమ్మల్ని దించనీయుడు. సినిమా బ్లాక్ బస్టర్, చాలా బాగా ఉంది. అన్నయ్య ప్రతి సీన్ కనపడిన ప్రతి సీన్ థియేటర్లో పగిలిపోయినాయి. కాలర్ దించే ప్రసక్తే లేదు, ప్రతి సీన్ డామినేట్ చేశారు. హృతిక్ రోషన్ గారు కూడా బాగా చేశారు, కానీ అన్నయ్య మాత్రం డామినేట్ చేశారు చాలా.
ఓకే.